నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండలంలోని నెల్లుట్ల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పండుగ శుభాకాంక్షల ఫ్లెక్సీలు తొలగించడం దుర్మార్గమైన చర్య అని బీఆర్ఎస్ పార్టీ నెల్లుట్ల గ్రామ శాఖ అధ్యక్షుడు నల్ల రాహుల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నెల్లుట్లలో మీడియాతో మాట్లాడుతూ కేవలం పండుగ శుభాకాంక్షలు తెలిపే ఫ్లెక్సీలు మాత్రమే ఏర్పాటు చేశామని, ప్రభుత్వానికి ఎలాంటి వ్యతిరేకమైన ఫ్లెక్సీలు కావన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో అన్ని పార్టీలకు అతీతంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఈరోజు మా నెల్లుట్ల గ్రామంలో చూసుకుంటే ఇన్ని సంవత్సరాల నుండి కూడా గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ప్రతి ఒక్క పార్టీకి కూడా మేమందరం కలిసిమెలిసే అన్నదమ్ములాగా ముందుకు సాగినాం. ఏ ఒక్క రోజు కూడా తారతమ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం ఎటువంటి అహంకారం కానీ ఎటువంటి గర్వం కానీ చూపించుకోకుండా పార్టీల భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా మేము ముందుకు పోయినాం. కానీ ఈరోజు మా దురదృష్టం ఏందో కానీ మా పార్టీ నుండి గెలిచిన ఒక ఎమ్మెల్యేనే కాంగ్రెస్లోకి పోయి ఈరోజు మా పార్టీని అణచివేయాలని చూస్తున్నాడు. అది మీతోని కాదు, ఎందుకంటే మీరు గెలిచింది కూడా మా యొక్క కష్టంతోనే. అయినా కూడా అది మర్చిపోయి ఈరోజు మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి కనీసం మేము మీ యొక్క కార్యక్రమానికి కానీ మీ యొక్క ప్రభుత్వానికి కానీ ఎటువంటి వ్యతిరేకంగా మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కాదు అవి. పండుగ శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేసుకుంటూ మత సామరస్య మేము ఈ యొక్క ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు మీరు ఒక సన్నబియ్య కార్యక్రమానికి అధికార ప్ర ప్రోగ్రాం అని వస్తున్నారు. సరే, దానికి మేమైతే ఏం ఆటంకం కలిగించలేదు. మరి ముఖ్యంగా ఆ యొక్క ఫ్లెక్సీలో మీకు వ్యతిరేక నినాదాలు కానీ గవర్నమెంట్కి వ్యతిరేక నినాదాలు కానీ ఏ ఒక్కటి కూడా ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా మేము మిమ్మల్ని కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఇవ్వమని అడగలేదు. రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ కాలేదు, మా గ్రామంలోకి రైతు రుణమాఫీ చేసినాకనే అడుగు పెట్టాలని చెప్పి ఆ ఫ్లెక్సీలో ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా రైతు యొక్క భరోసా ఆ పైసలు వేసినాకనే మీరు నెల్లూరులోకి రావాలని మేము ఫ్లెక్సీలలో ఏర్పాటు చేయలేదు. కానీ మీరు ఈ యొక్క ఫ్లెక్సీలను ఎందుకు తొలగించారో మీరు తెలియజేయాలి. మేము ఈ యొక్క గ్రామ పంచాయతీ అధికారులతో మాట్లాడినప్పుడు మా ఉన్నతాధికారులు మాకు చెప్పారు అంటున్నారు. మరి గ్రామ పంచాయతీ అధికారుల అధిక ఉత్సాహమా, లేకపోతే లోకల్ కార్యకర్తల అధిక ఉత్సాహమా, లేకపోతే ఎమ్మెల్యే గారి ఉత్సాహమా మీరు తెలియజేయాలి. ఎందుకంటే భయాందోళనకు గురవుతున్నారా? మరి రానున్న రోజుల్లో మా భవిష్యత్తు ఉంటుందా లేదా, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏమవుతుందా అని చెప్పి భయపడుతున్నారా? ఈ యొక్క కార్యక్రమాల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఈ యొక్క కార్యక్రమాలు ఇలానే మొదలు పెడితే మాత్రం రానున్న రోజుల్లో మిమ్మల్ని గ్రామాల్లో తిరగనీయమని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!